Hi friends, welcome back to my channel Mamatha's Kitchen.
Hi అందరికీ. ఈరోజు మనం కృష్ణాష్టమి సందర్భంగా pulihora చేసుకుందాము. దానికి కావాల్సిన పదార్థాలు: అన్నము నేను ముందే ఉడకబెట్టుకున్నాను. ఇట్లా పుల్లలోలు ఉండాలి, మెత్తగా ఉండద్దు. తర్వాత శనగపప్పు, కొంచెం రుచికి తగినంత ఉప్పు, కళ్యమాకు, ఒక 4-5 ఎండుమిరపకాయలు, పసుపు, ఆవాలు, పల్లీలు, నిమ్మరసం. ముందుగా మనము అన్నంకు ఉప్పు కలుపుకుందాము. అన్నంలోనే కలపాలి, మనం పోచలు వేయద్దు. మళ్ళీ తర్వాత నిమ్మరసం పోద్దాము. నిమ్మరసము ఉప్పు పోసి మంచిగా కలుపుదాం. ఇట్లా అన్నంకంతా మంచిగా పట్టే వరకు కలుపుకుందాం. ఎందుకంటే మనం పోసలు పోయొద్దు, మనం పల్లీలు అవి వేస్తాం కాబట్టి పల్లీలు మెత్తగా అవుతాయి, మంచిగా ఉండదు. ఇక అన్నంలో పోసుకుంటేనే బాగుంటుంది. ఇలా మంచిగా కలుపుకోవాలి. నిమ్మరసము ఉప్పు మంచిగా అన్నంకు పట్టేదాకా కలుపుకోవాలి. ఇలా ఇలా ఇది మనము పక్కన పెట్టుకుందాం. స్టవ్ వెలిగించి స్టవ్ పైన కడాయి పెట్టుకున్నాము. ఒక పావు నూనె పోసినా సరిపోతుంది. ఒక పావు అన్నంకు సరిపోతుంది. ఆవాలు వేద్దాం ముందుగా. తర్వాత ఎండుమిర్చి వేద్దాం. తర్వాత కళ్యమాకు వేద్దాం. తర్వాత పల్లీలు వేసి మంచిగా కలుపుకుందాం. ఇవన్నీ మంట తక్కువ పెట్టుకొని కలుపుకోండి. నూనె కొంచెము బాగా వేడవుతుంది కాబట్టి నూనె ఇట్లా చిల్లుతుంది. మంట తక్కువ పెట్టుకొని చేసుకోండి. ఇది మంచిగా దోరగా మంచిగా వేగాలి. మంచిగా వేగితేనే బాగుంటుంది. పల్లీలు మంచిగా ఉడికితేనే, నూనెలో మంచిగా ఉడికితేనే బాగుంటుంది. టేస్ట్ అనేది pulihora బాగుంటుంది. ఇది మంచిగా ఒక 2 నిమిషాలు మంచిగా వేగనిద్దాం మనం. ఇప్పుడు ఇవి మంచిగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం శనగపప్పు వేసుకుందాము. నానబెట్టినా నేను ముందే నానబెట్టేసుకున్నా. అట్లనే వేయద్దు, నానబెట్టకుండా వేయద్దు, నానబెట్టేసుకోవాలి. ఎందుకంటే మంచిగా ఉంటుంది. మనము అట్లనే నానబెట్టకుండా వేస్తే అంత మంచిగా ఉండదు, పప్పు అంత నామనం వస్తుంది, మంచిగా ఉండదు. ఇప్పుడు నానబెట్టి వేసుకుంటే బాగుంటుంది. ఇలా మంచిగా ఉబ్బుతుంది చూసారా. మంచిగా నూనె మనము నూనెలో నానబెట్టినాం కాబట్టి ఇలా మంచిగా ఉబ్బుతుంది పప్పు. తినేటప్పుడు కూడా మనకు మంచిగా ఉంటుంది, టేస్ట్ అనేది బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి మనము పసుపు వేసుకుందాం. ఒక చిన్న చెంచా పసుపు. పసుపు ఎక్కువ వేసుకోవద్దు, అంత బాగా పచ్చగా ఉంటే మంచిగా ఉండదు, తినబుద్ధి కాదు. మనకు కొంచెం అన్నం సరిపోయేంత వేసుకోవాలి. ఇప్పుడు ఇది మంచిగా వేగాలి. మంచి పప్పు, పల్లీలు, మిరపకాయలు అన్నీ మంచిగా దూరగా మంచిగా వేగినాక అన్నం వేసుకోవాలి. ఎందుకంటే వేగక ముందు అన్నం వేసుకోవద్దు, తినేటప్పుడు అంతా పచ్చి పచ్చిగా తినబుద్ధి కాదన్నట్టు. ఇవి మంచిగా దూరగా వేగిపోయినాయి చూసారా, ఇలా మంచిగా వేగినాయి. ఇప్పుడు ఇందులోకి మనము ముందుగా ఉడకబెట్టుకున్న అన్నం వేసుకుందాము.
వేడన్నం కాబట్టి కొంచెం చల్లగా ఉన్నది. ఇలా మంచిగా కలుపుకుందాం. ఇవన్నీ మంచిగా కలిసే వరకు కలుపుకుందాం. ఇది బాగుంటుంది. మనము కృష్ణాష్టమికి మన దేవునికి నైవేద్యంగా pulihora అన్నము పెడితేనే బాగుంటుంది. ఇష్టం కృష్ణునికి బాగానే ఇట్లా pulihora అన్నం చేసుకుంటారు బాగా మంది. ఇప్పుడు మంచిగా ఇదంతా మంచిగా కలిసిపోయింది చూసారా, మంచిగా కలిసింది. మనం వేసుకున్న పప్పు, మన పల్లీలు, ఆవాలు మంచిగా ఈ అన్నంకు కరెక్ట్ సరిపోయినాయి. మనం అన్నము చూసుకొని వేసుకుంటే సరిపోతుంది. అంతే అండి, ఎంతో రుచికరమైన pulihora రెడీ అయిందండి. మీరు కూడా ట్రై చేయండి, ఎలా ఉందో చెప్పండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Mamatha's kitchen.